Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, చెవిరెడ్డికి మరోసారి ongole ఎంపీ టికెట్ ఇస్తే మేము ఒప్పుకునేదే లేదు అంటూ కూడా ఈరోజు మనం ఒక టైటిల్ పెట్టాం. ఈ మాట అంటుంది ఎవరో కాదు, వైఎస్ఆర్సీపీ నుంచి ప్రకాశం ప్రకాశం జిల్లా నేతలే జగన్మోహన్ రెడ్డి మీద ఈ విషయంలో ఎదురు తిరుగుతూ ఉన్నారు, తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఇక్కడ చెవిరెడ్డి ప్రజెంట్ లిక్కర్ స్కామ్స్ కేసులోని జైల్లో ఉన్నారు ఆయన. అటు ఆయన కొడుకు మోహిత్ మీద కూడా ఈ పాటికి ఈ కేసులో అనేక సార్లు ఆయన పేరు కూడా బయటకు వినిపిస్తూ ఉంది. అనేక సార్లు ఆయన కోర్టు మెట్లు ఎక్కే ప్రయత్నం చేసినా ఇప్పటిదాకా చెవిరెడ్డికి బెయిల్ అయితే లభించలేదు. కానీ త్వరలోనే మరో ఆరు నెలల్లోనూ అట్లా ఈ ఆరు నెలల లోపే చెవిరెడ్డి విడుదలయ్యే అవకాశం ఉందనేది అయితే బయట నుంచి వస్తున్న ఇన్ఫర్మేషన్ వైఎస్ఆర్సీపీ నుంచి. ఇలాంటి పరిస్థితుల్లో చెవిరెడ్డి బయటకు వస్తే ఎలాగైనా సరే మరోసారి ఆయనకి ongole ఎంపీగా పోటీ చేయించాలనే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఇంకా చాలా టైం ఉంది కాబట్టి జనరల్ ఎలక్షన్స్కు ఇప్పటి నుంచే పూర్తి స్థాయిలో ongole పార్లమెంటరీ బాధ్యతలు ఆయన చేతిలో పెట్టాలని కూడా జగన్మోహన్ రెడ్డి అనుకుంటా ఉన్నారు. నిజానికి మొన్నటి ఎన్నికల్లో ఆయన ongole నుంచి పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ongole సమన్వయ ongole పార్లమెంట్ సమన్వయకర్తగానే చెవిరెడ్డి కొనసాగుతూ ఉన్నారు. ఇంకా ఆయన అటు ఇటు షఫుల్ చేసే ప్రయత్నం అయితే చేయలేదు. కాకపోతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆయన జైలుకు వెళ్ళిన తర్వాత ఇటు పార్టీని కూడా అనేక చోట్ల సమన్వయకర్తలు నియమిస్తూ ఉన్నారు వరుస పెట్టి. సో అందుకే అటు ఇటు షఫుల్ చేస్తూ ఉన్నారు కొంతమందిని. ఈ క్రమంలోనే ఆ ongole స్థానం మాత్రం ఇప్పుడు ఒక హోల్డ్లో ఉంది, ఎవరిని నియమించలేదు జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి పరిస్థితుల్లో ఆ సీటు మాత్రం ఎవరికి ఇచ్చే ప్రసక్తే లేదు. చెవిరెడ్డి చెవిరెడ్డి జైలు నుంచి బయటికి రావడం ఖాయం. ఆయనకే మరొకసారి ఆ టికెట్ కేటాయించాలి, ఆ సీటు కేటాయించాలి, ఆ ongole బాధ్యత ఇవ్వాలని కూడా జగన్మోహన్ రెడ్డి అనుకుంటా ఉన్నారు. అందుకు కారణాలు కూడా చాలా ఉన్నాయి, అవేంటో కూడా మనం డిస్కస్ చేయాలి. ఇక్కడ మనం చూసినట్లయితే chevireddy bhaskar reddy గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు తుడా చైర్మన్గా కూడా ఆయన పనిచేయడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డికి ఒక అనుంగు ఫాలోయర్గా ఉంటూ వచ్చారు ఆయన. రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే ప్రయత్నం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ టైం ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి టికెట్ దక్కించుకున్నారు చంద్రగిరి. గల్లా అరుణ లాంటి ఒక సీనియర్ నేతను, మాజీ మంత్రిని ఓడించి మరీ ఆ రోజు ఆయన ఎమ్మెల్యే కావడం జరిగింది. ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా తన కేటాయించిన ఆదర్శ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్ని తన సొంత నిధులతో బాగు చేయించడం లావిష్గా, ఇలాంటి వార్తలు ఎప్పుడు కూడా హడావిడి చేయడం, తన సొంత కాన్స్టిట్యున్సీలో ఓటర్లకు గిఫ్ట్లు పంచడం, ఇలాంటి వార్తలతో ఇలాంటి ప్రచారంతో ఎప్పుడు కూడా ఆయన వార్తల్లోనే ఉండేవాళ్ళు. ఇక జగన్మోహన్ రెడ్డికి దగ్గర కావడంలో కూడా ఆయన కోటరి లోపలికి వెళ్ళడంలో కూడా చెవిరెడ్డి సక్సెస్ అయ్యారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. పంతొమ్మిది ఎన్నికల్లో చెవిరెడ్డి మరోసారి గెలిచారు చంద్రగిరి నుంచి. ఆ రోజు టీడీపీ తరపున పులివర్తి నాని పోటీ చేస్తే ఆయన ఓడించి మరీ చెవిరెడ్డి ఎమ్మెల్యే కావడం జరిగింది. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, ప్రత్యేకించి రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ అధికారంలోకి వచ్చింది. జిల్లా నుంచి చెవిరెడ్డికే జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవి ఇస్తారనుకున్నా అటు ఫస్ట్ క్యాబినెట్లో పెద్దిరెడ్డికి అవకాశం ఇచ్చారు, నారాయణ స్వామి లాంటి వాళ్ళకి ఇచ్చారు, and then second time expansion అప్పుడు రోజా లాంటి వాళ్ళకి ఇచ్చారు. కానీ బట్ చెవిరెడ్డికి అయితే అవకాశం దక్కలేదు. బట్ మంత్రిగా అవకాశం దక్కకపోయినా అటు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆ కోటరీలో ప్రధానమైన వ్యక్తిగా చెవిరెడ్డి ఫోకస్ అవుతూ వచ్చారు. పేరుకి సజ్జల లాంటి వాళ్ళు ప్రధాన సలహాదారుగా ఉన్నప్పటికీ ప్రతి చిన్న విషయానికి కూడా చెవిరెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి ఆధార ఆధారపడేలాగా చేసుకోగలిగారు. చెవిరెడ్డి తుడాలో సారీ టీటీడీలో ప్రత్యేక ఆహ్వానితుడిగా ఉన్న అనేక కీలక కార్యక్రమాలు పార్టీ తరపున నిర్వహిస్తూ జగన్మోహన్ రెడ్డి దగ్గర అయితే మంచి మార్కులు కొట్టేశారు ఆయన. ఆయన ఇంటి ముందు తిరుమల సెట్ వేయటం కానీ, వాళ్ళిద్దరితో భారతి జగన్తో పూజలు చేయించడం కానీ, ఇలాంటివి ఎప్పుడు కూడా ఓటర్లకి ఎప్పుడు గిఫ్ట్లు పంచడం, ఎప్పుడు వార్తలో ఉండేవాళ్ళు ఏదో ఒక రూపంలో ఆయన. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, అంతేకాదు తనకంటూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఇంకా తాను దగ్గర కావాలి, ఆ బాండ్ దృఢంగా ఉండాలి అంటే ఒక సర్వే టీంని కూడా చెవిరెడ్డి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అటు కేసీఆర్, ఇటు జగన్మోహన్ రెడ్డికే కాదు అటు కేసీఆర్ కోసం కూడా సర్వే టీమ్స్ పనిచేసేవి. మొత్తం అయితే ఒక సెఫాలజీ సంస్థను నడిపించారు ఆయన ఆ ఐదేళ్ల పాటు. చెవిరెడ్డి చెప్పిన డేటాను కూడా జగన్మోహన్ రెడ్డి నమ్మేవాళ్ళు. ఎవరైనా వెళ్ళి గ్రౌండ్ రియాలిటీలో పరిస్థితి ఇలా ఉందని చెప్తే చెవిరెడ్డి అలా కాదు బాగుందని చెప్పాడు అని చెప్పేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి. అంటే ఆ స్థాయిలో చెవిరెడ్డిని ఓన్ చేసుకున్నారు. ఆఖరికి మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి తరపున ప్రచారం చేసిన ప్రచార రథాల దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి అంటే ycp వాళ్ళంతా కూడా ఎలక్షన్లో వాడుకున్న అనేక వాహనాలు కానీ మిగతా ఇష్యూస్ కానీ జెండా వీటన్నిటిని కూడా టీఆర్ఎస్ కూడా వాడేవాళ్ళు చెవిరెడ్డి. సో అలా మనం చూసినట్లయితే అసెంబ్లీ ఎన్నికలకు ముందు తెలంగాణలో రేవంత్ రెడ్డి సీఎం అయిన మొన్నటి అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆ ముందు రోజే రేపు ఉదయం ఎలక్షన్ అనగా ఇవాళ నాగార్జున సాగర్ దగ్గర ఇష్యూ ఏమి లేకున్నా రెండు రాష్ట్రాల మధ్య అది ఒక సెంటిమెంట్ ఇష్యూగా క్రియేట్ చేసి అక్కడ పోలీసులను మోహరించి హడావిడి చేసే ప్రయత్నం జరిగింది. అలాంటి చచ్చు సలహా ఇచ్చింది కూడా చెవిరెడ్డి అనేది అందరికీ తెలుసు ఆ రోజున. సో మొత్తానికైతే చెవిరెడ్డిని ఆ స్థాయిలో ప్యాంపర్ చేశారు జగన్మోహన్ రెడ్డి. ఇక మొన్నటి ఎన్నికలకు ముందు ముందుగానే చెవిరెడ్డి ఎన్నోసార్లు మోహిత్కి టికెట్ ఇవ్వమంటే జగన్ సస్మేరా అన్నారు. అయితే Ongole లో ప్రకాశం జిల్లాలో అనుకోకుండా కొన్ని పరిణామాలు జరిగాయి. బాలినేని ఎంత బతిమలాడినా మాగుంట శ్రీనివాసరెడ్డి కొడుకు అరెస్ట్ అయిన తర్వాత ఆయన పార్టీ నుంచి బయటికి వెళ్దాం అనుకుంటే జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా వెళ్ళిపోండి అన్నట్టుగా చెప్పేశాడు. బాలినేని ఎంత బతిలాడినా మాగుంటను ఆపే ప్రయత్నం చేయలేదు. సో మాగుంట వెళ్ళిపోవడంతో ongole సీటు ఖాళీ అయింది. అప్పటికే తన బాబాయ్ ఎవరైతే ఉన్నారో మాజీ ఎంపీగా చేశారు ఆయన ongole నుంచి సుబ్బారెడ్డి, రెండుసార్లు ఆయన టీటీడీ బోర్డు చైర్మన్గా కూడా ఇచ్చున్నారు. ఇక రెండుసార్లు అయిపోయిన తర్వాత ఆయనకి రాజ్యసభ కేటాయించారు జగన్మోహన్ రెడ్డి, ప్రత్యక్ష ఎన్నికల్లో నువ్వు వద్దు అని చెప్పేసి. సో ongole స్థానం ఖాళీ అయింది. ఎంతమంది వద్దన్న వినకుండా జగన్మోహన్ రెడ్డి బలవంతంగా చంద్రగిరి నుంచి చెవిరెడ్డిని తీసుకొచ్చి Ongole లో పోటీ చేయించారు. అందుకే అసలు బాలినేని లాంటి వాళ్ళు ఎంత వద్దని బతులాడినా జగన్మోహన్ రెడ్డి వినలేదు. బట్ ఆ రోజు చెవిరెడ్డి ఓడిపోవడం జరిగింది. అయితే ఆయన పార్లమెంటు పరిధిలో ఉన్న అన్ని అసెంబ్లీ స్థానాలతో పాటు ప్రకాశం, ఉమ్మడి నెల్లూరు జిల్లాల్లో కూడా లిక్కర్ స్కామ్లో ఉన్న డబ్బే పంచారనే ఆధారాలతోనే ఈరోజు ఆయన అరెస్ట్ అయ్యి జైల్లో కూడా ఉన్నారు. పాపం కనీసం ఆయన కాన్స్టిట్యున్సీలో ఆయన ఉన్న ఆయన పోటీ చేసుకున్న ఈ ఇష్యూలో ఉండకపోతున్నా ఆయన మొత్తానికి జగన్మోహన్ రెడ్డి నమ్మి ఈ ఇష్యూలో ఇరుక్కున్నారు ఆయన. సో ఇక ఈరోజు జైల్లో ఉన్న క్రమంలో మరోసారి ఆయన ఆల్మోస్ట్ ఆయనకి బెయిల్ కూడా వచ్చే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతుంది కోర్టు వైపు నుంచి. ఇక ఇలాంటి పరిస్థితుల్లో చెవిరెడ్డిని మళ్ళీ తీసుకొని వచ్చి ongole ఇన్ఛార్జిగానే ఆయన పెడదాం అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి.
ఇక్కడ చూస్తే బాగా ఈరోజు ongole ఇన్ఛార్జ్గా ఆయన పెడతానికి కూడా ఒక కారణం ఏంటంటే, ఒకప్పుడు ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా జగన్మోహన్ రెడ్డి కంచుకోట ఆయన పార్టీకి. ఆ తర్వాత ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. తన బాబాయిని స్వయంగా తానే రాజ్యసభ సభ్యుడిగా పంపించేశారు. బాలినేని స్వయంగా తాను వేసుకున్న సెల్ఫ్ గోల్ కారణంగానే జగన్మోహన్ రెడ్డికి బాలినేని ఈరోజు దూరమై జనసేనలో ఉన్నారు. ఇంకా కర్ణం బలరాం లాంటి వాళ్ళు ఉన్న జిల్లాలో లేనట్టే ఆ పార్టీలో. ఇక ఎక్కడి నుంచో కర్ణం బలరాం కొడుకు ఆశిస్తున్న అద్దంకి టికెట్కి ఎక్కడి నుంచో అశోక్ను తీసుకొచ్చి పెట్టారు. చింతలపూడి అశోక్ లాంటి ఒక డాక్టర్ను పల్నాడు నుంచి తీసుకొచ్చి ప్లాన్ చేశారు జగన్మోహన్ రెడ్డి. ఆ పార్టీని పట్టించుకునేందుకు ఆమంచి మొన్నటి ఎన్నికల ముందు తనకు చీరల టికెట్ ఇవ్వలేదని చెప్పేసి ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళి అక్కడి నుంచి కాంగ్రెస్ నుంచి అభ్యర్థిగా పోటీ చేశారు. సో ఇలా ఈ జిల్లాలో, ప్రకాశం జిల్లాలో ycp తరపున గట్టిగా మాట్లాడేవాళ్ళు, గట్టి వాయిస్గా ఉన్న నేత ఒక్కరు కూడా లేకుండా పోయారు ఈ రోజున. అందుకే చెవిరెడ్డి లాంటి ఒక నమ్మకస్తుడిని ongole లో పెట్టాలని కూడా జగన్మోహన్ రెడ్డి అనుకుంటా ఉన్నారు. కేవలం జిల్లా నుంచి రెండు ఎమ్మెల్యే, ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రమే మొన్న గెలవడం జరిగింది. ఒకటి ఎర్రగొండపాలెం, ఒకటి దర్శి. సో అందుకని ఈ రోజున చెవిరెడ్డి లాంటి ఒక నేత ongole లో ఉంటే అటు నెల్లూరులో కొన్ని కాన్స్టిట్యున్సీస్ను, ఇటు చిత్తూరులో కొన్ని కాన్స్టిట్యున్సీస్ను కూడా ఆయన సమన్వయం చేయగలడని కూడా జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉన్నారు. కానీ గ్రౌండ్ రియాలిటీలో అందుకు వ్యతిరేకమైన పరిస్థితి ఉంది. చెవిరెడ్డికి ఇక్కడ కోఆర్డినేషన్ తెలీదు, మాతో కోఆర్డినేషన్ అసలు ఉండదు ఆయనకి, ఆయనకి ప్రకాశం జిల్లా పాలిటిక్స్ మీద అవగాహన లేదు. చెవిరెడ్డి లాంటి నేత వస్తే పూర్తిగా పార్టీ అక్కడ నలిఫై కావడం ఖాయమని ycp నేతలు వాపోతూ ఉన్నారు. ఆయన వస్తే పార్టీలోకి తీసుకోవద్దు మహాప్రభు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. Let's see మరి ఈరోజు నిజంగానే చెవిరెడ్డికి జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు మళ్ళీ తిరిగి ఆ బాధ్యతలు ఇస్తే ప్రకాశం జిల్లా ycp ఆయన్ని స్వాగతిస్తుంది అనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.